అస్సలాము అలైకుమ్ అందరికీ, అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను నడిపే బండి అయితే పంచర్ పడింది. ఒకసారి చూద్దాం ఎట్లా వేస్తారు కువైట్లో పెంచారు, ఒకసారి చూపిస్తా చూడండి. ట్రాఫిక్లో పోవాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఇది ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత నేను పోవాలా. చూడండి ఒకసారి, మొన్ననే ఒకసారి వేపించిన స్క్రూ కూర్చుంటే ఈరోజు మళ్ళీ అయితే స్క్రూ కూర్చోండి. పంచర్ షాప్ అయితే ఇదే పంచర్ వేసేది. పంచర్ వేసేదానికి టైర్ ఇప్పి లోపల నుంచి పంచర్ వేయాలంటే ఈ మిషన్లో వేస్తారు. టైర్ బిగించాలంటే మిషన్లోనే కొత్త వేసేదానికి టైరు. ఇది పంచర్ వేసే మనిషి అయితే రెండు నిమిషాలు అయితే కష్టం పడినాడు స్క్రూ తీసేదానికి. స్క్రూ అయితే రాలేదు, అయితే కష్టం పడి అయితే తీసేసినాడు ఎట్లా ఒకటి. చేతిలో ఉన్నది అదే స్క్రూ అయితే ఎంత చిన్నది ఉన్నది అది గుచ్చుకున్నది. ఈయన చూసే పంచర్ వేయడానికి కష్టం పడుతున్నాడు. ఈ మనిషి అయితే పంచర్ బాగా వేసినాడు, బాగా కూడా మాట్లాడినాడు. బయట నుంచి వేపించిన. మీ ఏరియాలో ఎంత తీసుకుంటారు పంచర్ ఒకసారి నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి మీరు ఎవరైనా. పంచర్ అయితే వేపించేసిన అయితే అయిపోయింది పంచర్. ఇంక ఇంటికి పోవాలంటే ట్రాఫిక్ అయితే ఫుల్ ఉన్నది, పోయే దావలంతా ట్రాఫిక్ ఉన్నది. సందులు అయితే దున్నా సందులు కూడా ట్రాఫిక్ అయిపోయినది.